ముందస్తుగా వర్షాలు కురుస్తుండటంతో వజ్రాలను వెతుక్కుంటూ తుగ్గలి, జొన్నగిరి, కర్నూలులోని మద్దికెర సమీప మండలాలకు జనం పోటెత్తారు. ఆంధ్రప్రదేశ్, ప్రత్యేకించి అనంతపురం, కడప, కర్నూలు, మహబూబ్ నగర్, నల్గొండ, కృష్ణా మరియు గుంటూరు జిల్లాలు భారతదేశంలోని వజ్రాల వనరులలో గణనీయమైన శాతాన్ని కలిగి ఉన్నాయి. ఇవి కింబర్లైట్ లాంప్రోయిడ్ పైపులు, ద్వితీయ సమ్మేళనాలు మరియు పాత నదీ టెర్రస్లలో కనుగొనబడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభైల నాటి నేషనల్ డైమండ్ ప్రాజెక్ట్ ఈ ప్రాంతాల్లో కీలకమైన డైమండ్ జోన్లను గుర్తించింది. రెండు వేల ఇరవై మూడులో కర్నూలు జిల్లా బసినేపల్లిలో ఓ రైతు పెద్ద వజ్రాన్ని కనిపెట్టి రెండు కోట్లకు విక్రయించినట్లు మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. గతంలో కనుగొన్న వాటిలో రెండు వేల పంతొమ్మిదిలో అరవై లక్షలు, రెండు వేల ఇరవైలో ఒకటి పాయింట్ ఐదు లక్షలు మరియు యాభై వేలు, గతేడాది నలభై లక్షలు, అలాగే ముప్పై క్యారెట్ల వజ్రం ఒకటి పాయింట్ రెండు కోట్లకు విక్రయించబడ్డాయి. జొన్నగిరి యొక్క చారిత్రక ప్రాముఖ్యత. కర్నూలు జిల్లాలోని జొన్నగిరి గ్రామం అశోక చక్రవర్తి పురాతన శాసనాలతో గ్రానైట్ కొండను కలిగి ఉంది. దీనిని భారత పురావస్తు శాఖ స్మారక చిహ్నంగా గుర్తించింది. వాస్తవానికి సువర్ణగిరి అని పిలుస్తారు, అంటే బంగారు పర్వతం అని అర్థం. జొన్నగిరి రాతి శాసనాలు రెండు వందల నలభై ఐదు బీసీ నాటివి మరియు బ్రాహ్మీ లిపిని ఉపయోగించి పాలి భాషలో చెక్కబడ్డాయి. స్థానిక వజ్రాలు, రత్నాలు మరియు బంగారం అశోక చక్రవర్తికి చెందినవని ఈ శాసనాలు గుర్తించాయి. జొన్నగిరి గ్రీన్ స్టోన్ బెల్ట్ మరియు బంగారు ఖనిజీకరణ. తూర్పు ధార్వార్ క్రాటన్లోని జొన్నగిరి గ్రీన్ స్టోన్ బెల్ట్ చారిత్రాత్మకంగా బంగారు మైనింగ్కు ప్రసిద్ధి చెందింది. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా యొక్క పరిశోధన పంతొమ్మిది వందల తొంభై ఒక్క నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు ఐదు బ్లాకులను గుర్తించింది: Gavanikonda, Dona West, Dona East, North మరియు సౌత్. డోనా బ్లాక్లలో గణనీయమైన బంగారు సంభావ్యత కనుగొనబడింది. డోనా వెస్ట్కు నాలుగు పాయింట్ రెండు ఏడు గ్రాటి ఆవు వద్ద సున్నా పాయింట్ నాలుగు నాలుగు ఆరు మిలియన్ టన్నుల నిల్వలు మరియు డోనా ఈస్ట్కు ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది గ్రాటి ఆవు వద్ద ఏడు పాయింట్ ఏడు ఏడు మిలియన్ టన్నుల నిల్వలు ఉన్నాయి.